ఇప్పటికే ఊబరు, ఓలా వంటి సేవలను అయితే ప్రజలు బాగా ఉపయోగించుకుంటున్నారు. కాకపోతే అవి మన సేవలు కాదు, పక్క దేశాల నుంచి వచ్చిన సేవలు కాబట్టి మన ట్యాక్సీ కూడా అందుబాటులోకి రాబోతోంది. మన కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకురాబోతోంది. అది కూడా సహకార విధానంలో ఈ సౌలభ్యాన్ని తీసుకురాబోతున్నారు. దాని పేరే భారత్ ట్యాక్సీ. ఇక నుంచి ఇది అందుబాటులోకి రాబోతోంది. వచ్చే నెల నుంచి ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్ కూడా ప్రారంభించబోతున్నారు. క్యాబ్ సర్వీసులు అందించే ఓలా అలాగే ఊబర్లకు పోటీగా భారత్ ట్యాక్సీ వస్తుంది. క్యాబ్ నిర్వాహకుల నుంచి ఎలాంటి కమిషన్లు వసూలు చేయకుండా సహకార పద్ధతిలో నిర్వహించే ఈ సర్వీసుతో అటు క్యాబ్ నిర్వాహకులకు అలాగే ఇటు ప్రయాణికులకు ప్రయోజనం కలుగుతుంది. ఓలా, ఊబర్ లాంటి సంస్థలు క్యాబ్ నిర్వాహకులు డ్రైవర్ నుంచి అడ్డగోలుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై శాతం వరకు కమిషన్లు వసూలు చేస్తున్నాయట. ప్రయాణికుల రద్దు అలాగే కొన్ని కొన్నిసార్లు ప్రయాణికుల రద్దీ పెరిగినప్పుడు ప్రయాణాలు కూడా రద్దు చేస్తారు. ఇటువంటి నేపథ్యంలో అడ్డగోలు ఛార్జీలు కూడా వసూలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ప్రైవేట్ క్యాబ్ సర్వీసులకు ప్రత్యామ్నాయాన్ని అందుబాటులోకి తీసుకురావడం, క్యాబ్ నిర్వాహకులు అలాగే డ్రైవర్లకు ప్రయాణ ఛార్జీలు పూర్తిగా అందేలా చేయడం లక్ష్యంగా కేంద్రం సహకార శాఖ అలాగే జాతీయ ఈ గవర్నెన్స్ విభాగం భారత్ ట్యాక్సీని రూపొందించింది. మూడు వందల కోట్ల మూలధనంతో సహకార ట్యాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ సంస్థను ఏర్పాటు చేసింది. ఇందులో క్యాబ్ నిర్వాహకుల నుంచి కేవలం రోజువారీ అలాగే నెలవారీ సభ్యత్వ రుసుమును మాత్రమే తీసుకుంటారు. నవంబర్ నుంచి ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్ ఆరు వందల యాభై క్యాబ్లతో భారత్ ట్యాక్సీని ప్రారంభించనున్నారు. డిసెంబర్లో ముంబై అలాగే పూణే, భోపాల్, లక్నో, జైపూర్ సహా ఇరవై నగరాలకు వచ్చే ఏడాది మార్చి నాటికి ప్రధాన నగరాలన్నింటికీ భారత్ ట్యాక్సీని విస్తరిస్తారు. రెండు వేల ముప్పై నాటికి లక్ష మంది క్యాబ్ డ్రైవర్లను భారత్ ట్యాక్సీకి అనుసంధానం చెయ్యాలి అనే లక్ష్యంగా కూడా నిర్దేశిస్తున్నారు. వాస్తవానికి ఇలాంటి కాన్సెప్టే గతంలో హైదరాబాద్లో కూడా ప్రారంభించారు. అప్పట్లో కూడా కొంతమందికి ప్రభుత్వం తరపున జిహెచ్ఎంసీ అనే బోర్డుతో భారతీయ స్టేట్ బ్యాంక్ వారి ఆర్థిక సహకారంతో అప్పట్లో వాళ్ళకి క్యాబ్ నడుపుకునే సదుపాయం ఉంది, ఇప్పటికీ కూడా ఉంది, మన రాష్ట్రాల్లో కూడా ఉంది. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వమే భారత్ ట్యాక్సీ అనే ఒక కొత్త విధానాన్ని అయితే రూపొందించబోతోంది. దీనివల్ల ఖచ్చితంగా ఈ ప్రైవేటు కార్పొరేట్ శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు ముక్కు పిండి వసూలు చేస్తున్న విధానానికైతే అడ్డుకట్టపడుతుంది. కాకపోతే ఇది పూర్తిగా అనుకున్నది అనుకున్నట్టుగా అమల్లోకి రావాలని కోరుకుందాం.